కర్నూలు జిల్లా కల్లూరు మండలం బొల్లవరం గ్రామానికి చెందిన నీరవటి సుధాకర్ 10వ తరగతి వరకు చదువుకున్నారు. తనకు 2 ఎకరాల సొంత భూమి ఉంది. గతంలో సుధాకర్ రసాయన పురుగు మందులతో సాగు చేసేవారు. ఇక్కడి రైతులు నీటి సౌకర్యం లేక వర్షాలపై ఆధారపడడంతో పెట్టుబడులు పెరిగి ఆశించిన స్థాయిలో రాబడి వచ్చేది కాదు. ఈ క్రమంలో 9 ఏళ్ల క్రితం రైతు సాధికార సంస్థ రూపొందించిన ప్రకృతి పద్ధతి వ్యవసాయంపై తన గ్రామంలో వివరిస్తుండగా విన్న సుధాకర్ అటువైపు అడుగులు వేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ సుధాకర్, కర్నూలు జిల్లా కల్లూరు మండలం బొల్లవరం గ్రామం. ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడం కారణం ఏంటంటే, మా ఊర్లోకి సిఆర్పిలని వచ్చారు. వచ్చి వారు నన్ను కలవడం జరిగింది. నాకు 2 ఎకరాలు పొలం ఉంది, అయితే ప్రకృతి వ్యవసాయం చేయమని వాళ్ళు నన్ను అడిగారు. సరే అని నేను ఒక అర్ధ ఎకరా పొలంలో ప్రకృతి వ్యవసాయం చేశాను.
2 ఏళ్ల క్రితం ఎకరం విస్తీర్ణంలో ఏ గ్రేడ్ మోడల్లో జామ సాగు చేశారు. దీనికి ముందుగా పిఎండిఎస్లో పలు పంటలు సాగు చేసి 2 నెలల అనంతరం వాటిని అదే భూమిలో కలియదున్ని సిద్ధం చేశారు.
ప్రకృతి వ్యవసాయంలో నేను 2006 నుంచి పనిచేస్తున్నాను. అయితే 2022లో ప్రధాన పంటగా జామ వేయడం జరిగింది. అదేవిధంగా పిఎండిఎస్ పద్ధతిలో 30 రకాల విత్తనాలను తీసుకొని పిఎండిఎస్ వేయడం జరిగింది. ఆ పిఎండిఎస్లో వచ్చిన 5 రకాల పంటలు పశువులకు సంబంధించిన మేతగా ఉపయోగడం జరిగింది. మిగతా పంటలన్నీ కూడా భూమిలో పచ్చిరొట్ట ఎరువుగా కలియదున్నుకొని ప్రధాన పంటగా జామ వేయడం జరిగింది.
అంతర పంటలుగా కూరగాయలతో పాటు ఆకుకూరలు వేసుకున్నారు. వీటిలో రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు. ఈ పద్ధతి అనుసరించేందుకు అవసరమైన 2 నాటావులను సైతం కొనుగోలు చేశారు.
ఈ జామ పంటలో సాలుకు సాలుకు మధ్యలో ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క రకం వేయడం జరిగింది. గోరు చిక్కుడు, వంగ, టమోటా, మిర్చి, దోస ఇవల్ల వేయడం జరిగింది. అదేవిధంగా గోంగూర, కొత్తిమీర, పాలకూర, సుక్కకూర, మెంతికూర ఈ వల్ల అంతర పంటలుగా వేయడం జరిగింది.
జామ పంట పూత దశలో ఉండగా అంతర పంటల ద్వారా నెలకు పెట్టుబడి ఖర్చు 5,000 పోగా 30,000 నికర ఆదాయం సాధిస్తున్నారు. పంట పూర్తయిన చోట రిలే షోయింగ్ చేస్తూ ఏడాది పాటు దిగుబడి సాధించేలా ఏర్పాట్లు చేసుకున్నారు.
ఈ జామ పంటలో కూరగాయలు, ఆకుకూరలు వేయడం వల్ల ప్రతిరోజు 1000 రూపాయలు ఆదాయం రావడం జరుగుతుంది. అదేవిధంగా నెలకు వచ్చేసి 30,000 వరకు నాకు రావడం జరుగుతుంది. ఈ పంటలో రిలోసేయింగ్ ఒక పంట అయిపోయిన తర్వాత ఆ ప్లేస్లో ఇంకొక పంట వేయడం జరుగుతుంది. సంవత్సరానికి నాకు దాదాపు 1,30,000 రూపాయలు వస్తుంది.
రసాయన పద్ధతిని అనుసరించే సమయంలో వర్షాభావంతో పంటలు ఎండిపోయేవి. ప్రకృతి పద్ధతిలో ఏళ్ల తరబడి సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి నీటి నిల్వ సామర్థ్యం పెరిగింది. దీనికి అనుగుణంగా అవసరాన్ని బట్టి ఘన ద్రవ జీవామృతాలను పంటలకు అందించడం వల్ల వర్షాభావాన్ని తట్టుకొని నిలబడుతున్నాయి.
ఈ ప్రకృతి వ్యవసాయ కొరకు ఘన ద్రవజీవామృతాలని వాడుతూ తెగుళ్ళని పురుగులను బట్టి నేను కషాయాలు వాడడం జరిగింది. అదేవిధంగా నేను ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఆవులు కావాలని ఒక 2 ఆవులు కొనుగోలు చేసి దీనితో వచ్చిన పేడ మూత్రంతో ఘనజీవామృతాలు, జీవామృతాలు తయారు చేసుకొని నేను వాడుతూ నా పక్క ఉన్న రైతులకు కూడా ఇవ్వడం జరిగింది.
పలు పంటలు సాగు చేయడం వల్ల నిరంతర ఆదాయంతో పాటు వీటి ఉత్పత్తులను ఆహారంలో భాగంగా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు దూరమవుతూ వస్తున్నాయి.
ఇంతకుముందు ఆర్థిక పరిస్థితి ఉండేది. ఈ డిఏపిలు పురుగు మందులు వాడడం వల్ల మనిషి ఆరోగ్యం అంటే గ్యాస్ ట్రబులు, మోకాళ్ళ నొప్పులు, మనిషి నీరసంగా ఉండడం ఇవల్ల జరిగేటివి. అయితే ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పటి నుంచి ఇటువంటివి నాకు ఏ సమస్యలు లేవు.